ఓం ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలోని ఎనభై ఎనిమిదవ శ్లోకంలో శ్రీ మహావిష్ణువు తొమ్మిది నామాలతో కీర్తించబడ్డాడు. సులభ సువ్రత సిద్ధ శత్రుజిచ్చత్రుతాపనః న్యగ్రోధోదుంబరో స్వస్థచాణూరాంధ్రనిషూదనః. సులభ సులభ సులభుడు. పరమాత్మ కపటములేని నిర్మలమైన భక్తికి పట్టుబడతాడు. పరమాత్మ అనేక రూపనామాలతో ప్రకటితమవుతూ ఉన్నాడు. ఎందుకు? ఉపాసకుల కొరకు, ధర్మోద్ధరణ నిమిత్తం. ఇట్టి సగుణ రూపంలో ఒకదానిని త్రికరణ శుద్ధిగా విశ్వసించి ఏకాగ్రతతో తాదాత్మ్యతాభావంతో కొలుచుటే ఉపాసన. దానికి మూలం తాను ఎంచుకున్న రూపనామమునందుండు ప్రగాఢమైన విశ్వాసం. దానినే భక్తిగా పేర్కొన్నారు. దీనినే గీతాచార్యులు అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అన్నారు. ప్రస్తుతం అనన్యాశ్చింత అన్నదే నిజమైన భక్తి. అట్టి భక్తితో సేవించువానికి పరమాత్మ అనుగ్రహం సులభంగా సిద్ధించునని భావం. త్యాగయ్య, కుచేలుడు, ఆంజనేయస్వామి, విదురుడు మొదలగు వారందరూ భక్తశిఖామణులే. ఇట్టి భక్తులందరికీ సులభమైన వాడు శ్రీ మహావిష్ణువు. అందుకే ఆయన సులభుడు, సులభంగా అనుగ్రహించేవాడు. తదుపరి నామం సువ్రత. శ్రవణం కీర్తనం విష్ణోః స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యమాత్మ నివేదనం అనేవి భక్తి మార్గాలు. అందులో అర్చనమే వ్రతం. ఒక నియమానుసారంగాను కాలబద్ధమైన అర్చనయే వ్రతం. ఒక నియమానుసారంగా ఆచరించు దేవతారాధనే వ్రతం. ఏకాదశి వ్రతం, వరలక్ష్మీ వ్రతం, సత్యనారాయణ వ్రతం మొదలగునవి. భక్తి ప్రాధాన్యతతో చేయబడు వ్రతములన్నీ సువ్రతములే. వాటి ఫలితం అమోఘం. పరమాత్మ ఆచరించు సృష్టి స్థితి లయకార్యములు, జగత్ నిర్మాణ నిర్వహణములు పరమాత్మ వ్రతములు. వీటిని ఒక నియమబద్ధంగా పరమాత్ముని చేత చేయబడు సువ్రతములు. దీనికి కారకుడు, ఈ వ్రతమునకు కారణమైన శ్రీ మహావిష్ణువు సువ్రతుడు. తదుపరి నామం సిద్ధ.
పరమాత్మ పరిపూర్ణుడు, పూర్ణకాముడు. అతనికి పొందవలసినది గాని కోరవలసినది గాని ఏదీ లేదు, ఏదీ లేనివాడు. పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. పరమాత్మ ప్రకటించు సృష్ట్యాది కార్యములందు సత్తారూపంలో ప్రవర్తించున్నది కూడా పరమాత్మయే. దీనినే శ్రీ దుర్గా సప్తశతి యాదేవీ సర్వభూతేషు చైతన్యే భవిధీయతే నమస్తస్యై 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 నమో నమః అన్నది. యాదేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత, సర్వమునందుండు చైతన్య శక్తిగా నుండి సర్వమును ప్రవర్తింపజేయునది పరమాత్మ అయినప్పుడు పొందవలసినది లేని పరమాత్మ సహజ సిద్ధుడు. సూర్యునికి కాంతి, అగ్నికి వేడి, వాయువుకు చలనం, భూమికి భరించు శక్తి సహజ సిద్ధాలు. అలాగే పరమాత్మకు విశ్వశక్తులన్నీ సహజ సిద్ధములే. సహజ సిద్ధులు గల శ్రీ మహావిష్ణువు సహజ సిద్ధుడు. తదుపరి నామం శత్రుజిత్. శత్రువులను జయించువాడు శత్రుజితుడు పరమాత్మ. శాయతి శృణాత్యవసాదయతి వా శత్రుః అని శత్రు శబ్దానికి నిర్వచనం. సాధు జీవన విధానమునకు ధర్మాచరణకు ఆటంకముగా నిలిచి పోరాడువారు దుర్మార్గులు, శత్రువులు. వీరు సదా హింసా మార్గమును అనుసరిస్తారు. ఇట్టి ధర్మమునకు సమాజమునకు హాని హాని కలిగించు శత్రువులను సంహరించి సాధుజనులను ధర్మరక్షణ చేయు పరమాత్మ శత్రుంజయుడు. శత్రుంజయుడగు శ్రీ మహావిష్ణువు శత్రుజిత్తుడు. తదుపరి నామం శత్రుతాపనః. శత్రువులను తపింపజేయు పరమాత్మ శత్రుతాపనుడు. శత్రుజిత్ శత్రుతాపనః అను రెండు నామార్థముల యొక్క భావం ఒక్కటే. అయినను తపింపజేయుటయే తాపసః. తపించుట చేత తన మార్గమును మార్చుకుని సన్మార్గమును ఎన్నుకొనుటకు అవకాశం లేకపోలేదు. వ్యసనపరుడైన పాండురంగడు తన మార్గం మార్చుకుని మహాభక్తుడయ్యాడు. రామచరితమానసు గ్రంథకర్త కూడా ఈ కోవకు చెందినవాడు. తాము అనుసరించు మార్గం సరి అయినది కాదు అను భావమునకు వచ్చుటే తపన. ఓ విధంగా భగవంతుణ్ణి తెలుసుకొను మార్గంలో అడ్డంగా నిలచు రాగద్వేషాదులతో పోరాడు వైనమే శత్రుతాపన. తనను నమ్మిన వారి తాపములను పోగొట్టు శ్రీ మహావిష్ణువు శత్రుతాపనుడు. తదుపరి నామం న్యగ్రోధ. న్యగ్రోధం అనగా మర్రి చెట్టు. పైనుండి కిందికి ఓడలను దింపి విస్తరించు వృక్షం. వృక్షం పై చివరి భాగం ప్రణవస్వరూపంగా, కిందకు దిగిన వ్యాపించిన ఊడలను వేదాది శాస్త్రములుగా గుర్తించిన వటవృక్షం యొక్క సమస్త జ్ఞానస్వరూపం తెలుస్తుంది. సమస్త జ్ఞానములను తెలిసి ఇక తెలియటకు మరింక తెలియటకు లేని స్థాయి భావం మౌనం. దాని రూపం శ్రీ దక్షిణామూర్తి, సమస్త విజ్ఞానమూర్తి.
విశ్రాయోయం మునీంద్రాణం పురాతన శివ వేదాంత సాంఖ్యయోగాఖ్య త్రిస్రస్త్రజటయ స్మృత. వేదాంత సాంఖ్యయోగాదులచే విస్తరిల్లిన మహావిజ్ఞాన సర్వస్వమే వటవృక్షం విశ్వవిజ్ఞాన గని. సర్వాతీతుడుగు పరమాత్మ తనకంటే క్రింది వారిని అనుగ్రహించునని మరొక భావన. ఆకాశాన ప్రకాశిస్తూ తన కిరణాలను క్రిందికి అనగా భూమికి ప్రసరింపజేయుచు సర్వులను రక్షించు సూర్యభగవానుడు న్యగ్రోధుడు. వేదస్వరూపుడును సూర్యభగవానుడును అగు శ్రీ మహావిష్ణువు న్యగ్రోధుడు, మర్రి చెట్టు వంటి సర్వవ్యాపకుడు. ఔదంబర. ఉదంబరం లేక ఔదంబరం అనేది మేడి చెట్టు. శ్రీ దత్తాత్రేయుని ఉనికిగా పూజలందుకొనుచున్నది. ఉత్బర అంబరహ ఉదంబరహ. అంబరం అనగా ఆకాశం. ఆకాశం కంటే ఎత్తైనది, ఆకాశం కంటే ముందుగలది, ఆకాశం కంటే ముందుండునది పరమాత్మ. తస్మాద్వా ఏతస్మాద్వాతాత్మన ఆకాశ సంభూత అని తైత్తిరీయోపనిషత్తు. ఈ క్రమంగా ఆకాశాది సర్వభూతములు పరమాత్మ నుండియే కలుగుచున్నాయి. కావున సర్వమునకు కారణము పరమాత్మయే ఉదంబరుడు. అతడే శ్రీ మహావిష్ణువు ఔదంబరుడు. తదుపరి నామం అశ్వత్థ. అశ్వత్థం అనగా రావి చెట్టు. వృక్షములందు పూజనీయమైంది. త్రిమూర్త్యాత్మక స్వరూపం అశ్వత్థ వృక్షం. మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపిణే అగ్రతః శివరూపాయ అశ్వత్థాయ నమో నమః. త్రిమూర్త్యాత్మక పరమాత్మ స్వరూపమే అశ్వత్థ వృక్షం. దీనినే శ్రీ లలితా సహస్రం లోకాతీత గుణాతీత సర్వాతీత శమాత్మిక అని వివరించింది. అశ్వత్థ వృక్షమును జగద్వృక్షమునకు సమన్వయపరుస్తూ గీతాచార్యులు ఊర్ధ్వమూల మదశాఖ మశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేదస వేదవిత్ అన్నవి. అశ్వత్థం కాలగతిలో పరిణామం చెందుతూ అనగా మార్పు చెందుతూ ఉన్నను ఏ మార్పు చెందక శాశ్వతమైన దానిగా కనిపించటం అనగా మాయతో కూడిన విశ్వం, దానికి సంకేతం అశ్వత్థ ప్రాహురవ్యయం. అన్ని వృక్షములకు విరుద్ధంగా దీని మూలం ఊర్ధ్వ దిశలో ఉన్నది. సర్వశ్రేష్టమైనది, సర్వోన్నతమైనది పరాతత్వం పరమాత్మ. ఆ పరమాత్మ నుండి కలిగినవాడు, సర్వసృష్టికి కారణమైనవాడు చతుర్ముఖ బ్రహ్మ. అతడే ఉన్నతుడు, ప్రథముడు కూడా. దీని సూచనే ఊర్ధ్వమూలం. చతుర్ముఖ బ్రహ్మ సృష్టి కింది దిశగా వ్యాపించి రూపనామ జగత్తుగా ప్రకటితమగు దాని సంకేతమే అధశాకం. పర్ణములనగా వేదం, వేదాలని భావం. ఛందస్సు అని కూడా అర్థం. అనగా వేదం, వేదశాఖలు. దీనినే ఛందాంశయస్య పర్ణానిగా సూచించారు.
వేదయతీతి వేద అని వేదశబ్ద నిర్వచనం. ధర్మాధర్మములను గురించి, మేలు కీడును గురించి, సత్యాసత్యములను వివరించు కర్మభాగం వేదం. ఇట్టి ఉపదేశం చేత సమాజమును రక్షించున్నది అవుటచే చందాంసి యస్య పర్ణానిగా సూచించారు గీతాచార్యులు. ఈ క్రమంలో కార్యకారణ రూపమగు సంసార వృక్షమును చక్కగా తెలిసినవాడు వేద విధుడుగా చెప్పబడుచున్నాడు. పైనుండి క్రిందికి దిగినవాడు ప్రవృత్తుడు. కింది నుండి కర్మస్వభావాన్ని తెలిసి సర్వకర్మలను పరమాత్మనకు అర్పణ చేయుచు పరమాత్మ సాయుధ్యం చేరినవాడు నివృత్తుడు. ఈ క్రమంగా ప్రవృత్తి నివృత్తి మార్గములకు కారణమైన శ్రీ మహావిష్ణువు అశ్వత్థుడు. తదుపరి నామం చాణూరాంధ్ర నిషూదనః. చాణూరుడు ముష్టికాసురుడులను మల్లయుద్ధంలో చంపినవారు బలరామకృష్ణులు. వీరిలో చాణూరుడు ఆంధ్రజాతికి చెందినవాడు. వీరు సహజంగా సాత్వికులు, దైవీగుణ సంపన్నులు, రాజస తామస గుణాసక్తులై ప్రకాశించారు. దీనినే పోతన చాణూరునిచే పలికించాడు. నాతో బోరగ నెంతవాడ విసిరో నా పాటియే నీవు విఖ్యాతుండం గులచుండ సద్గుణుడ సత్కర్మ స్వభావుండ. తామస రాజగుణములచే నిండిన వారగుటచే పరమాత్మ వారిని సంహరించి ముక్తిని ప్రసాదించాడని మర్మం. ఈ విధంగా సద్గుణవంతులకు వారిలో దోషములను నిర్మూలించి రక్షించు పరమాత్మ శ్రీ మహావిష్ణువు చాణూరాంధ్ర నిషూదనుడు. సులభ సువ్రత సిద్ధ శత్రుజిచ్చత్రుతాపనః న్యగ్రోధోదుంబరోస్వస్థ చాణూరాంధ్ర నిషూదనః.